శంబరుడు. ప్రాచీన దాస మహావీరుల్లో నమూచిదాసుడు మహాప్రతాపం కలవాడు. ఈ నమూచి శంబరుని పూర్వీకుడైన కొండరాజు. పరంపరను బట్టి ఈ నమూచి శంబరుని సంబంధీకుడని తెలుస్తుంది. ఋగ్వేదంలో శంబర యుద్ధానికి పూర్వమున్న రుక్కులు సంగ్రహింపబడలేదు. అయినప్పటికీ వశిష్ఠుని పుత్రుడైన శక్తికి జన్మించిన గౌరవతి ఇంద్రుడు మను ఋషి కొరకు నమూచీని చంపాడు అని చెప్పుట వలన మనువు ఋషి అని తెలుస్తుంది. ఋగ్వేదంలో మనకు తెలిసిన అందరికంటే ప్రాచీన ఆర్యరాజు మనువు. మనువు ఋషి, విజేత కూడా. దివోదాసుకు పురోహితుడైన భరద్వాజుడు కూడా ఇంద్రుడు నమూచిదాసుని తలను బద్దలు కొట్టాడు అని చెప్పాడు. మరొక చోట ఇంద్రుడు నమూచి తలను నరికాడు అని చెప్పాడు. ఈ యుద్ధం మనువు కాలంలో జరిగింది. ఆర్యులు భారతదేశానికి వచ్చినప్పటి నుంచి నాగరికత గల ప్రజలను, సింధు ప్రాంత ప్రజలను, ఆ తరువాత హిమాలయ పర్వత కాంగాడా రాజులను నాశనం చేయటం ప్రారంభించారు. ఆర్యులు తమ విజయాలన్నిటినీ ఇంద్రుడికి కట్టబెట్టారు. వాస్తవానికి ఆర్యుల విజయాలకు కారణం భద్రశ్వ, కుత్సు, దివోదాసు, సుదాసులు లేక వారి పురోహితులు అయిన భరద్వాజ, వశిష్ఠ, విశ్వామిత్రులు. ఈ ఋగ్వేద ఋషులు ఇదంతా ఇంద్రుడు కోరుతున్నాడు అంటూ ఇంద్రుడి పేరిట నాగరికత ప్రజలను నాశనం చేయటం మొదలుపెట్టారు ఈ అనాగరికత గల ఆర్యులు. శంబరుడు కులితర పుత్రుడు. శంబరుడు మహాపర్వతంలో ఉండేవాడు. బృహత్పర్వతమంటే హిమాలయమే కదా. భరతుల భూమి పరుష్ణి, శతుద్రి, విపాశల మధ్య ఉంది. దానికి దగ్గరగా ఉన్న పెద్ద పర్వతం కాంగాడా హిమాలయం. 19వ శతాబ్ద ప్రారంభం వరకు అజేయమై నిలిచి ఉన్న కాంగాడా కోట అక్కడ ఉంది. శంబరుని పురాలు అక్కడే ఉన్నాయి. భరతులకు దగ్గరగా కాంగాడా కొండ మాత్రమే ఉంది కాబట్టి ఆర్యులను అష్టకష్టాలు పెట్టిన కొండజాతి వారు కాంగడా కొండజాతి వారే. ఈ కొండజాతి వారు నాగుపాముని దేవునిగా కొలిచారు. దీని గురించిన అవశేషాలు ఇప్పుడు కూడా హిమాలయంలో ఉన్నాయి. శంబరుడు, శంబరుని పూర్వీకులు అయిన నమూచి నాగదేవతను పూజించేవారు.
శంబరునికి పూర్వం అతని వంశీయులైన కొండజాతి వారు ఆర్యుల పురోగమనాన్ని ఆపుటకు సంఘర్షణ ప్రారంభించారు. శంబరునికి పూర్వం ఉన్న ప్రాచీన దాస మహావీరుల్లో నమూచి మహాప్రతాపం కలవాడు. ఆర్యులు ఈ కొండజాతి వారిని దస్యులు, దాసులు అన్నారు. ఆర్యులు సింధుజాతి ఫణులను కూడా దాసదస్యులనే అన్నారు. ఋగ్వేద ఋషుల ముఖ్య ఉద్దేశం క్రమబద్ధంగా చరిత్ర రాయాలని కాదు. వారు వారి ఇంద్రుణ్ణి తృప్తిపరచటం కోసం నాగరికత ప్రాంతాలను నాశనం చేశారు. ఈ నాశన హోమంలో ఆర్యులు వారికి నచ్చని వారిని దాస, దస్యులు అంటూ పేర్లు పెట్టారు. శంబరునికి 100 అజేయ పర్వత దుర్గాలున్నాయి. దివోదాసు వాటిని ఇంద్రుడి పేరిట ధ్వంసం చేశాడు. భరద్వాజ, వశిష్ఠ రుక్కులను చూస్తే దివోదాసు 99 పురాలను నాశనం చేసి ఒక పురాన్ని మాత్రం దివోదాసు తన కొరకు అంటిపెట్టుకున్నట్లుగా ఉంది. కాంగడాలో జరిగిన ఈ యుద్ధాన్ని గురించి పేరు మార్పులతో అనేక కథలున్నాయి. కాంగడా ప్రదేశాన్ని జలంధర్ అంటారు. జలంధరుడు అంటే శబ్దార్థం ప్రకారం జలాన్ని ధరించేవాడు అని. ఈ ప్రాంతం నుండి సట్లజ్, బియాసు నదులు ప్రవహిస్తున్నాయి కాబట్టి ఈ పేరు ఉచితంగానే ఉంది. శంబరుణ్ణి వృత్రుడు అన్నారు. వైదిక కాలంలో వృత్రుడంటే నీటిని అడ్డగించువాడు అని అర్థం. ఇంద్రుడు తన వజ్రంతో అతన్ని చంపి నీటిని విడుదల చేశాడు అనే రుక్కులను బట్టి చూడగా శంబరుణ్ణి దివోదాసు చంపి నీటిని విడుదల చేశాడు అని అర్థమవుతుంది. ఋగ్వేద సమకాలిక ఋషులు శంబరుణ్ణి అసుర శత్రువు, మాయావి, ఇంద్రజాలకుడు అన్నారు. కానీ శంబరుడు మానవుడే. కాలం గడిచిన కొలది శంబరుని రూపం మార్చేశారు. శంబరుణ్ణి రాక్షసునిగా చిత్రించారు వైదిక పురోహితులు. పూర్వకాలంలో శంబర యుద్ధాన్ని ఇంద్రవృత్త యుద్ధంగా చెప్పారు. పౌరాణిక కాలంలోని వారు ఇంద్రుణ్ణి, శంబరుణ్ణి, దివోదాసుని మరిచిపోయి శంబర యుద్ధాన్ని దేవికి జలంధరునకు మధ్య జరిగినట్లు వర్ణించారు. జలంధరుడనే రాక్షసుణ్ణి దేవి చంపినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ పురోహితులు దేవుళ్లకి పట్టం దించి దేవతలకు పట్టం కట్టే సమయంలో అల్లి ఉంటారు ఈ కథ. ఋగ్వేదం ద్వారా శంబర, దివోదాసుల యుద్ధం సంగతి తెలుస్తుంది. శంబర జాతి గురించి తెలియదు. శంబరుని జాతీయులు 40 సంవత్సరాల పాటు ఆర్యులతో యుద్ధం చేసి లక్షలాది సంఖ్యలో చనిపోయారు.
శంబరుడు మహాప్రతాపం గల వీరుడు. అందువల్లనే ఆర్యులను 40 సంవత్సరాల పాటు అష్టకష్టాలు పెట్టగలిగాడు. శంబరునికి 100 పురాలు ఉన్నాయి. 100 పురాలను నిర్మించిన శంబరుడు వీరుడు కాకుండా ఎలా ఉంటాడు? శంబరునికి పూర్వం అతని వంశీకులైన కొండజాతి వారి నుంచి ఆ పురాలను వారు కాపాడుకుంటూ వస్తున్నారు. పురాల నిర్మాణాలకు, నాగరికతను అభివృద్ధి చేయటానికి ప్రయత్నించిన వారు కొండజాతి వారు. ఆ సుందరమైన పురాలను, నాగరికత ప్రజలను, లిపులను సృష్టించే వారిని, వ్యాపారం చేసే వారిని చూసి కడుపు మండిపోయిన ఆర్యులు ఇంద్రుడి పేరిట ఆ సంపదనంతటినీ సర్వనాశనం చేశారు. అందుకే ఇంద్రుడికి పురంధరుడనే పేరు ఉంది. పురంధరుడు అంటే పురాలను నాశనం చేసేవాడు అని. ప్రస్తుత కాలంలో ఉన్న ప్రజలు పురాలను నాశనం చేసిన వారిని దేవుళ్లగా, పురాలను నిర్మించిన వారిని రాక్షసులుగా నమ్ముతున్నారు. దీని అంతటికీ కారణం వైదిక పురోహితుల కల్పిత గాథలు, అర్థం లేని అసత్యాలు మాత్రమే అని ప్రజలు గ్రహించగలగాలి అంటే ప్రజలు ఈ వైదిక పురోహితులు చెప్పే అసందర్భపు అసహ్యకరమైన పుకిట పురాణాలను విడిచిపెట్టి చరిత్రలోకి అడుగులు వేస్తే ఖచ్చితంగా ప్రజలు నిజానిజాలు తెలుసుకోగలుగుతారు. కానీ అలా చేయనిస్తారా ఈ వైదిక పురోహితులు? ప్రజలు చరిత్ర తెలుసుకుంటే పురోహిత వర్గాలకు కూటికి కూడా దిక్కు ఉండదు. ప్రజలు చరిత్ర తెలుసుకుంటే పురోహిత వర్గాలకు ముష్టి ఎత్తుకోవటానికి కూడా అవకాశం ఉండదని మహా ఉద్గండ పిండ బిరుదాంకితులైన పురోహితులకు బాగా తెలుసు. అందుకే సనాతనం సాలిగూడు అని కబుర్లు చెబుతూ వారి పొట్ట నింపుకుంటూ ప్రజలను చరిత్రహీనులుగా, ప్రజలలో మూఢనమ్మకాలను మహాసముద్రంలా ప్రవహింపజేస్తున్నారు ఈ పురోహిత వర్గాలు.